పండిట్ జవహర్లాల్ నెహ్రూ పేరు వచ్చింది, పంచవర్ష ప్రణాళిక. ఆ తర్వాత దేశంలో కాదు ప్రపంచ దేశాలలో కూడా నాన్ అలైన్మెంట్ దాని మీద కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అందరు దేశంలో ఉన్న ప్రతి వారు కూడా పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి ఉన్నారు, ఆయన అప్రిషియేట్ చేశారు. ఒక సూది కూడా మన భారతదేశంలో ఏది చేయడానికి అవకాశం లేనప్పుడు, భారతదేశం స్వాతంత్రం ఏదైతే బ్రిటిష్ వారు వెళ్ళిపోయినప్పుడు ఆ రోజులలో నెహ్రూ గారు అడిగారు క్యాబినెట్ చేసే ముందు, అందులో కూడా బడుగు బలైన వర్గాలకు ఎక్కువ అవకాశం ఇచ్చారు, ముస్లింలకు, మైనార్టీలకు, బీసీలకు, మహిళలకు కూడా అవకాశం ఇస్తే ఇవాళ అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు. ఇవాళ డాక్టర్ రంగ డ్యామ్ కానీ, నాగార్జున సాగర్ కానీ, శ్రీశైలం కానీ, ఏది శ్రీరామ్ సాగర్ గారు కట్టించినటువంటి ఘనత ఆయనదే. ప్రపంచంలోనే ఒక పక్క ఏది ధాన్యం వస్తేనే ప్రజలకు లాభం జరుగుతుందని ప్రాజెక్టులు కట్టి దేశాన్ని పంచవర్ష ప్రణాళిక పెట్టి దేశాన్ని అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి ఇందిరాగాంధీ. ఈ దేశంలో బడుగు బలైన వర్గాలకు న్యాయం జరగాలని దున్నే వాడికే భూమి అని అసైన్ భూములు ఇచ్చినటువంటి తల్లి సోనియా గాంధీ గారు. వాళ్ళిద్దరిని కూడా చనిపోయిన వ్యక్తులను కూడా ఎన్ని రోజులు రా బాబు నెహ్రూ ఎంబడి తలుగుతారు మీరు? నెహ్రూ త్యాగం చేశాడు, కోటీశ్వరుల కుటుంబంలో పుట్టి డబ్బు అంతా దేశ స్వాతంత్రంలో ఖర్చు చేశాడు, జైలుకు పోయాడు. వాళ్ళను పట్టుకొని మీరు మాట్లాడడం ఏంది? ఓట్ చోర్యా. మీరు అసలు ఆయన ఇచ్చినటువంటి ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేశాడు, ఇగో ఈ డేటు జరిగి అరవై ఐదు లక్షలు ఇక్కడ జరిగినాయి, ఇక్కడ పన్నెండు వేలు ఇక్కడ జరిగినాయి అన్నీ చెప్తే దాని మీద ఎప్పుడన్నా ఎంక్వైరీ చేశారా? గతంలో ఎలక్షన్ కమిషన్ చేసినటువంటి ఒక కమిషనర్, మైనార్టీ కమిషనర్ చెప్పాడు, ఎందుకు మీరు దీనికి జవాబు ఎంతసేపటికి కౌంటర్ చేస్తారు, దాని వివరణ ఎందుకు ఇయ్యరని అంటే మీరు ఇంతవరకు ఇయ్యక ఆఖరుకు పార్లమెంటులో ఏది ఇందిరాగాంధీని పండిట్ జవహర్లాల్ నెహ్రూ అవమానపరిచే భాష ఏమిటంటున్నావు? చనిపోయిన గురించి ఎవడన్నా మాట్లాడతారా బాబు? చనిపోయినాక కూడా వాళ్ళని ఇడుస్తలేరు. అంటే ఎంత వాళ్ళకు డెస్పరేట్ అయ్యి ఈ విధంగా ఇందిరాగాంధీ పండిట్ జవహర్లాల్ ఆరోపణలు చేయడం ఎంతవరకు తగదు. ఇప్పటికన్నా అమిత్ షా గారు ఆలోచన చేసి మాట్లాడు. నువ్వు అంబేద్కర్ని అవమానం చేసినావు, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? ఆరు సార్లు చేసి అంబేద్కర్ దేవుడా, నిజంగా దేవుడు అన్న చేస్తే మీకు లాభం అవుతుంది అన్న. అరే మా అందరికీ దేవుడు రా బాబు. ఆ దేశంలో ఆ రోజులలో స్వాతంత్రం వచ్చిన రాజ్యాంగం రాసిండు, ఆ రాజ్యాంగాన్ని కూడా తిరగబడేందుకు మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఏదైనా ఇప్పటికన్నా నెహ్రూను కించపరిచే ఆలోచన చేయొద్దు అంటున్నా. ఎంతసేపటికి నెహ్రూ నెహ్రూ అంటున్నా. మీరేం చేసిండ్రా భయ్ స్వాతంత్రంలో? ఒక నాయకుని పేరు చెప్పు. స్వాతంత్రంలో ఆనాడు తొత్తులుగా ఇవాళ మా ప్రియాంక గాంధీ చెప్పింది, ఆ రోజులలో మీ ఆర్ఎస్ఎస్ బీజేపీ, ఆనాడు బీజేపీ పుట్టనేలే, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏం చేసిండ్రు? ఎంతసేపటికి ఆఖరుకు మహాత్మా గాంధీని హతం చేసినటువంటి ఆర్ఎస్ఎస్ వాళ్ళ మాట మీరు నడిపిస్తున్నారు. ఈ ఆర్ఎస్ఎస్ ఉన్నంత కాలం ఎన్ని రోజులు మీరు చేసినా ఈ దేశంలో హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి, ఆ రోజులలోనే మహాత్మా గాంధీ అన్నాడు ఈ దేశంలో అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళు పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి అలాంటి క్యాబినెట్ చేయమని చెప్పాడు. అదే అడుగుజాడల్లో ఇవాళ మా రేవంత్ రెడ్డి జరు నడిపిస్తున్నాడు. దీంతో పాటు నా ఉద్దేశం లేదు, మేము తప్పనిసరిగా ఈ ఇష్యూను వదిలేది లేదు. ఇప్పుడు దానికి ఒక సర్ అని పెట్టేసి ఉన్న వాళ్ళను కూడా ఎలగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు కనుక దీని మీద రేపు పద్నాలుగు నాడు పెద్ద ఏది రామ్లీలా మైదానంలో పెద్ద సభ జరుగుతుంది, దానికి అందరూ పోతాం. ఆ తర్వాత నేను ఇప్పుడే మా మహేష్ కుమార్ పిసిసి అధ్యక్షుడు రిక్వెస్ట్ చేసిన ఎట్టి పరిస్థితులలో పార్లమెంటులో నైన్త్ షెడ్యూల్ దాని మీద ఆయన ప్రైవేట్ బిల్లు మూవ్ చేయాలి. అప్పుడే వాళ్ళ ఏది బీజేపీకి ఉన్న లోపల ఏం బాధ ఉన్నదో ఆనాడు మాకు సపోర్ట్ చేస్తారు, బయట అది చేస్తున్నారు. మరి లోపల ఎందుకు నరేంద్ర మోడీ దగ్గర తీసుకుపోరు? మా ముఖ్యమంత్రి గారు చెప్పారు, నువ్వు పిలిస్తే మేమందరం వస్తాం, నువ్వు తీసుకో అపాయింట్మెంట్ అంటే ఆయన తీసుకోడు. మాత్రం అన్యాయం జరిగింది అన్యాయం జరిగిందని ముసలి కన్నీరు కాస్తున్నారు. గతంలో బీఆర్ఎస్ వాళ్ళు కూడా సకల జనులు సర్వే చేశారు, మీరు ఎందుకు చేయలేరా భయ్? మా కమిట్మెంట్ ఉన్నది. బడుగు బలైన వర్గాలకు రాహుల్ గాంధీకి ఎంత కమిట్మెంట్, రేవంత్ రెడ్డి కూడా అంతే ఉంది. కనుక తప్పనిసరిగా రేపు ఏది పద్నాలుగు తర్వాత అందరు, నేను ఆల్రెడీ రాహుల్ గాంధీ గారికి లెటర్ రాశా, అదేవిధంగా మల్లికార్జున్కు రాశాను, నేను మా మిత్రుడైనటువంటి పిసిసి ప్రెసిడెంట్, అదేవిధంగా అందరి ఇళ్లల్లో పోదాం రా బాబు, దండం పెడదాం, తప్పనిసరిగా బిల్ మూవ్ చేయాలి. అప్పుడే నరేంద్ర మోడీ చిత్తశుద్ధి కనిపిస్తుంది. కేవలం ఇంతవరకు మూడు సార్లు అయినాను ఎప్పుడన్నా బీసీల గురించి పట్టించుకున్నాడా? అదే సోనియా గాంధీ అగ్రకులాల నాయకురాలైనా ఆనాడు ఐఐటి ఐఐఎంలో సుప్రీంకోర్టు కొట్టేస్తే మా అమ్మ, మేము చెప్పిన అమ్మ, we are coming from the local language, Telugu, Malayalam, Kannada చదువుతాం, కానీ talent is not anybody's property, God has given to everybody, we should give opportunity. అంటే ఏం చేయాలన్నది ప్రధానమంత్రికి చెప్పమ్మా బిల్లు పెట్టమన్నది. మన్మోహన్ సింగ్ గారు బిల్లు పెడితే పాస్ అయింది. ఇవాళ మా పిల్లలందరూ లక్ష ఇరవై వేలు ఏది ఐఐటీలో చదివిన విద్యార్థులు చదువుతూ All India Institute of Medical సైన్సెస్లో డాక్టర్లు అవుతున్నారు. ఇది మా అచీవ్మెంట్. నరేంద్ర మోడీ అచీవ్మెంట్ ఎంతో చూపించమని ఇప్పటిదానిక ఏ బీసీలకు న్యాయం చేసిండో చూస్తున్నా. అదే రాహుల్ గాంధీ గారు అగ్రకులాల్లో పుట్టినా తప్పనిసరిగా నేను చేస్తానన్నాడు. ఆయన ప్రధానమంత్రి అయితే చేస్తుంటే అయినా ఇవాళ బీయింగ్ అపోజిషన్ లీడర్గా తప్పనిసరిగా బిల్లు మూవ్ చేస్తే వాస్తవాలు బయటకు వస్తుంది. తప్పనిసరిగా ఇవాళ కాకుండా రేపు రేపు పార్లమెంటులో ఎవరికి నిజంగా బీసీల మీద ప్రేమ ఉందో తేలిపోతుంది. ఇక్కడ కేవలం మీటింగ్లు ఎన్ని పెట్టినా అది వేస్ట్. నేను అందరికీ చెప్పిన బీసీ సంఘాలకు మిత్రులకు, అయ్యా ఈడేం కాదురా బాబు, నైన్త్ షెడ్యూల్లో ఇందిరా సాహ్ని కేసులో ఒక
రిస్ట్రిక్షన్ పెట్టిండ్రు. ఆ రిస్ట్రిక్షన్ పోవాలంటే నైన్త్ షెడ్యూల్లో పెట్టినప్పుడే మాకు న్యాయం జరుగుతుంది. దాని గురించి నేను యాజ్ ఓబీసీ ఎంపీగా గతంలో ఐఐటి ఐఐఎంలో సోనియా గాంధీ ఆలోచనతో చేసిన ఈ ప్రధానమంత్రి తనకు తాను ఓబీసీ అంటాడు, కానీ నేను మూడు సార్లు కలిసిన మా జనాభా ఎక్కువ ఉంది, మాకు ఒక సెపరేట్ మినిస్ట్రీ అలా
సెపరేట్ బడ్జెట్ అది చేయలే, క్రిమినల్ ఎత్తేయమంటే అది ఎత్తేయలే, ఆఖరుకు కులగన చేయమంటే కూడా చేయలే. కానీ ఇవాళ మా రాష్ట్రంలో రాహుల్ గాంధీ ఆలోచన ఇంప్లిమెంట్ చేసిన ఏకైక నాయకుడు అది రేవంత్ రెడ్డి. తప్పనిసరిగా రేపు పార్లమెంట్లో బిల్ పెడతాం. తప్పనిసరిగా ఎవరు ఎవరు సపోర్ట్ చేస్తారు, ఎవరు చేయలేరు వాళ్ళని మేము ఎక్స్పోజ్ చేస్తాం. కానీ రోజు ప్రెస్ కాన్ఫరెన్సులు పెట్టి మమ్మల్ని తిట్టడం న్యాయం కాదు. ఏం తప్పు చేసిండు రేవంత్ రెడ్డి? నూట యాభై కోట్లు శాంక్షన్ చేసిండు, క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నాడు, అసెంబ్లీలో బిల్లు పెట్టిండు, పాస్ అయినాక కూడా గవర్నర్ గారు దానికి దానికి ఇచ్చినటువంటి దాని మీద ఆర్డినెన్స్ కూడా సంతకం చేయరు, కోల్డ్ స్టోరేజ్లో పెడతారు. కనుక ఇది తప్పనిసరిగా ఢిల్లీ కూడా పోయినాం, ఒక ముఖ్యమంత్రి ధర్నాలో కూర్చున్నాడు, కానీ కేంద్ర ప్రభుత్వం పట్టించుకుంటలేదుగా. కేంద్ర ప్రభుత్వాన్ని ఎక్స్పోజ్ చేయడానికి ఢిల్లీలో మేము తప్పనిసరిగా రాహుల్ గాంధీకి ఒప్పించి తప్పనిసరిగా ఆయననే అన్నాడు, we come to the power, we will conduct caste wise census అన్నాడు. కనుక నైన్త్ షెడ్యూల్లో పెట్టడానికి రాహుల్ గాంధీకి తప్పనిసరిగా పెట్టేయడానికి మా శాయశక్తులా కృషి చేస్తాం. ఇక ముందు ఇందిరాగాంధీని కానీ నెహ్రూని కానీ క్రిటిసైజ్ చేస్తే ఆర్ఎస్ఎస్కి ఒక్కటే పని, మహాత్మా గాంధీని చంపినోళ్ళురా బాబు మీరు, మీరా మాట్లాడేది, మాకు ఆ మాటలు వస్తే మాకు అన్నీ తెలుసు మీరు ఏమేం చేసిండ్రు. ఆర్ఎస్ఎస్ ఈ దేశంలో విడగొట్టాలి, హిందూ దేశం చేయాలి అన్నారు. అదే మహాత్మా గాంధీకి సెల్యూట్. ఈ దేశాన్ని సెక్యులర్ దేశం చేశాడు. మనం మన కల్ట్ మనకున్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, మనకున్నటువంటి సోషల్ మీడియా సోషల్లో ఉన్నటువంటి పేదవాళ్ళ గురించి మహాత్మా గాంధీ సెక్యులర్ దేశం చేశాడు కాబట్టి హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరూ కూడా ఏకతాటిపై ఉండి అన్ని దేవుళ్ళు మనం గౌరవించు వాళ్ళకు రావాల్సినటువంటి అధికారాలు, వారికి రావాల్సినటువంటి అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వం భిన్నంగా వ్యవహరిస్తుంది. ఇంతవరకు చేసినటువంటి ప్రధానమంత్రులు అందరిని చూశారు, కానీ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత కేవలం ఆర్ఎస్ఎస్ అన్నాడు, రిమోట్ కంట్రోల్ అప్పుడు ఎప్పుడు ఉన్నది అన్నాడు. మన్మోహన్ సింగ్ ఉంటే సోనియా గాంధీ రిమోట్ కంట్రోల్ అన్నవా లేదా? ఇవాళ మీ రిమోట్ కంట్రోల్ ఏడుంది? నాగ్పూర్లో ఉంది, ఆర్ఎస్ఎస్ మోహన్ భగవత్ చేతిలో ఉన్నదని చెప్తున్నా. ఆ రిమోట్ కంట్రోల్ను బంద్ చేయకపోతే వచ్చే ఎన్నికల్లో బడుగు బలైన వర్గాలు తప్పనిసరిగా మీకు ఏది ఓట్ల ద్వారా మీ నాయకత్వాన్ని పడగొట్టడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయాలని కోరుతూ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే చాలా బాగా జరిగింది సమ్మిట్. అదేవిధంగా నిన్న జరిగినటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో ఇంతవరకు ఎవరు పట్టించుకోలే. హాస్టల్ ఫెసిలిటీస్ లేవు, హాస్టల్ కూలిపోతున్నాయి. ఆయన ఒక ఏది డిజిటల్ పెట్టి చూపించిండు, ఏమేమి కడుతున్నాం, ఏం కదా, స్పోర్ట్స్కు అన్నిటికీ పిల్లలకు, మహిళలకు ఏది హాస్టల్స్. అదేవిధంగా ఒక మంచి మాట అని నాకు అనిపించింది, ఎంతసేపటికి ఏది ఎస్సీలకు సెపరేట్ హాస్టల్, బీసీలకు సెపరేట్ హాస్టల్ కాదు, అందరూ ఒకే దగ్గర ఉండాలనే ఆలోచన కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఎప్పటికి కూడా ఈ వ్యత్యాసం కాదు, వాళ్ళు కూడా మన ఎంబడి ఉంటే అందరితో కలిసి ఉండాలని ప్రేమ పెరుగుతుందని రేవంత్ రెడ్డి ఆలోచన నేను కంగ్రాలేట్ చేస్తూ, తప్పనిసరిగా ఢిల్లీలో ఈ తాడో పేడో తేల్చుకోవడానికి చలో ఢిల్లీ అని అందరినీ నేను అంటున్నా. అందరు నాయకులు రావాలి. అది ఫోర్టీన్త్ మీటింగ్ తర్వాత ఫిఫ్టీన్త్ నుంచి రాహుల్ గాంధీని కలిసి తప్పనిసరిగా నైన్త్ షెడ్యూల్లో పెట్టడానికి నా ప్రయత్నం చేస్తానని మీ ద్వారా కోరుతున్నా. Thank you.